అందరికీ నమస్కారం. సాహితీ లోకానికి స్వాగతం. శ్యామల నవరాత్రులు మొదటి రోజు. ఈ రోజు అవతారం Laghu syamala. తిథి శుక్లపాడ్యమి, గురువారం సాయంత్రం 5:49 వరకు. నక్షత్రం శ్రవణ. శ్రీ విద్యా సంప్రదాయంలో రాజశ్యామల లలితాదేవి యొక్క మంత్రిని మరియు జ్ఞానశక్తిగా పూజింపబడే దేవత. ఆమె విద్యాస్వరూపిణి. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు లఘుశ్యామలగా దర్శనమిస్తారు. లఘువు అంటే చిన్నది. లలిత అమ్మవారి అవతారానికి బాలాత్రిపుర సుందరి ఎలానో శ్యామల అమ్మవారికి Laghu syamala అలాగా. Laghu syamala సులభంగా ప్రసన్నమయ్యే దేవత. మతంగముని కోరిక మేరకు లఘుమాతంగి రూపంలో అతని కుమార్తె అయ్యింది. 12 సంవత్సరాల బాలిక రూపంలో ఈ దేవత కనిపిస్తుంది. ఎర్రటి వస్త్రాన్ని ధరించి వల్లకి అనే వీణను చేతితో పట్టుకుని ఉంటారు. Laghu syamala పచ్చరంగులో ఉండి ఆవిడ చిరునవ్వు మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ దేవత కదంబవనంలో నివసిస్తూ ధర్మ మార్గంలో నడిచే భక్తులందరినీ ఆదరించే చల్లటి తల్లి. ఈరోజు శక్తి మేరకు శ్రీ లఘుశ్యామలాదేవియే నమః అనే మంత్రాన్ని నామజపం చేయండి.